The East Godavari drug trade association కొత్త కార్యవర్గం ఈరోజు ఏర్పాటైంది. పెద్ద ఎత్తున రాజమండ్రి కాతేరులో ఉన్న ఇక్కడ కళ్యాణ మండపంలో ఈ కార్యవర్గం అంతా కొలువుదీరింది. వీరికి ఉదయం నుంచి కూడా అంతా కూడా సత్కారం చేస్తున్నారు. ఈ కార్యవర్గం ఏ విధంగా పని చేసుకుపోతుంది, రాయపూడి శ్రీనివాస్ గారు అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. సార్, ఏంటి మీ కాన్సెప్ట్ ఏంటి? గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
ప్రస్తుతం నా పేరు రాయపూడి శ్రీనివాస్ అండి. నేను రాజమండ్రి హోల్సేల్ డ్రగ్ అసోసియేషన్గా ప్రస్తుతం అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. అట్ the same time ఇప్పుడు జిల్లా నుంచి కూడా ఈ జిల్లాలో గల నూతన జిల్లాలో గల 19 మండలాల అధ్యక్ష కార్యదర్శుల సహకారంతో, రాజమండ్రి అర్బన్ సహకారంతో నేను ఈ అధ్యక్ష స్థానంలో నేను ఉండడం జరిగింది. భవిష్యత్తులో మా కెమిస్టుల తరపున కన్జ్యూమర్కి కెమిస్టులకి ఒక మంచి సత్సంబంధాలు కలిగేటట్లుగా మా వంతు ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇటువంటి ప్రొఫెషన్లో మేము ఉండడం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ ఫార్మసీ సర్టిఫికేట్లు కొన్ని పెండింగ్ రెన్యూలు కాకుండా ఉన్నాయి. అవి కూడా ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి ఇవాళ pharmacy council of India president గారు కూడా రప్పించడం జరిగింది. వారు కూడా ఇక్కడ రావడం, వారు కూడా తగు సూచనలు చేసి భవిష్యత్తులో ఆ సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేసే కార్యక్రమం రాజమండ్రిలో పెట్టడానికి వాళ్ళకి అంగీకరించారు. అది మొదటి విజయంగా నేను భావిస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇటువంటి కెమిస్ట్రీకి సంబంధించిన ఏ విధమైన ఇబ్బందులున్నా, సమస్యలున్నా మా టీం సహకారంతో ఈరోజు మా టీం అంతా కలిసి 118 మంది సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మా అందరి సహకారంతో భవిష్యత్తులో కూడా అన్ని విధాలుగాను కెమిస్టులందరికీ మేము అన్ని రకాలుగా సహకారాలు అందిస్తూ ఈ జిల్లాని స్టేట్లో ఒక మంచి జిల్లాగా గుర్తింపు తెచ్చేటట్టుగా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి మేము అందరికీ తెలియజేసుకున్నాం. Thank you.
ప్రధానంగా మెడికల్ అసోసియేషన్ సంబంధించి, మెడికల్ సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ గతంలో లేని విధంగా ఎదురవుతున్నాయి మీకు. ముఖ్యంగా రకరకాల ఇప్పుడు కొత్తగా డాక్టర్స్ రాసిన చీటీల దగ్గర నుంచి కూడా రిటర్న్గా ఉండాలి, రిటర్న్గా కాదు ప్రింటెడ్గా ఉండాలి.
Online
అదేవిధంగా మీకు హోల్సేలర్స్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, రిటైలర్సు ఈ గ్యాప్లో ఆన్లైన్లో మందులు తెప్పించుకోవడం, ఈ సమస్యలన్నీ ఏ విధంగా ఎదుర్కొంటారు?
ఇవన్నీ కూడా చాలా భవిష్యత్తులో మా స్టేట్ ప్రెసిడెంట్ సెక్రటరీ సహకారంతో ఇది చాలా ప్రధానమైన సమస్యగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ ఆన్లైన్ సమస్య అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే కన్జ్యూమర్స్కి ఇచ్చేటప్పుడు ఈ ఆన్లైన్లో నార్కోటిక్ డ్రగ్స్ అన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. దానివల్ల దుష్ఫలితాలు ఎక్కువగా ప్రజల్లో రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర సంఘం నుంచి జాతీయ సంఘం కూడా ఈ విషయంలో పూర్తిగా వ్యతిరేకిస్తూ చాలా వరకు ఈ విషయాలు కూడా మేము వాళ్ళకి వివరిస్తూ దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అనే విషయాన్ని దేశ సంఘానికి కూడా మేము చెప్పడం జరిగింది. వారు కూడా ప్రభుత్వం పరంగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలనే దాని మీద వారు కూడా అవగాహనతో వాళ్ళు మేల్కొనడం జరుగుతుంది. ఇది భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా ప్రధానంగా ఈ ఆన్లైన్ సమస్య ఏదైతే ఉందో దీన్ని మేము పూర్తిగా రద్దు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దానివల్ల ఏంటంటే పేషెంట్ల పరంగా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయే ప్రజానీకం చాలామంది ఉన్నారు. ఇవన్నీ ఎక్కువ దుష్ఫలితాలు రావడంతో మా వంతుగా మేము ఈ ఆన్లైన్ సమస్యలు అనేది పూర్తిగా పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. అది కూడా మా స్టేట్ సంఘం, రాష్ట్ర సంఘంతో పాటు మా జాతీయ సంఘం కూడా చాలా తీవ్రంగా పోరాడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మాకు ఉన్న సమస్య ఏంటంటే జిల్లాలో 2250 షాపులు ఉండడం జరిగింది కొత్త జిల్లాలో. ఈ 2250 షాపులు కూడా మేము ప్రక్షాళన చేసి చక్కగా ఇప్పుడు కార్పొరేట్ సంస్థలకు ధీటుగా మా వాళ్ళు కూడా ఆ షాపులను కొంచెం నీట్గా ఉంచడం, ఫార్మసీని అవైలబిలిటీగా ఉంచి మేము వ్యాపారం చేయడం, ఈ విధంగా చేయడానికి మా వంతు సహకారం మా మెంబర్స్ అందరికీ ఇస్తా అని చెప్పని మేము అందరికీ తెలియజేయడం జరిగింది ఈ మీటింగ్లో. Thank you.
Thank you. ఇప్పుడు కార్యదర్శిగా పిండి గణపతి గారు ఉన్నారు. గణపతి గారు, ఏంటి మీరు చెప్పదలుచుకుంది ఏంటి? మీరు ఎదుర్కొంటున్న సమస్య ఏదని గుర్తించారు?
నేను రిటైల్ కమిషనర్ సార్, తాళ్లపూడి మండల అధ్యక్షుడిని. రిటైల్లో ఉండే ఇబ్బందులన్నీ మా హోల్సేల్ వారికి మా యొక్క సభ్యులతోటి మేము కోఆర్డినేట్ చేసుకుని హోల్సేల్ వారి నుంచి రిటైలర్స్కి, రిటైలర్స్ నుంచి కన్జ్యూమర్కి ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు మేము గుర్తెరిగి ఉన్నాము కాబట్టి అవన్నీ మేము ఇక బాధ్యతగా భావిస్తూ ఇవన్నీ పరిష్కారానికి మేము కృషి చేస్తామని, ఇది ఒక కొత్త ఒరవడికి పునాదిగా మేము ఏర్పాటు చేస్తామని ఈ మీ ద్వారాగా తెలియజేస్తున్నాం.
Thank you. ఇక్కడ కోశాధికారి కూడా ఉన్నారు, శ్రీనివాస్ గారు, బాబీ గారు. ఏంటి ఇప్పుడు కన్జ్యూమర్కి అదేవిధంగా ఇటు ట్రేడర్స్కి వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఎలాంటి ఇబ్బందులు గమనించారు ఎన్నాళ్ళు?
నేను ఇబ్బందులంటే ప్రధానంగా చాలా సమస్యలే ఉన్నాయండి. చిన్న చిన్న షాపుల వాళ్ళు రెంట్లు కట్టుకోలేక కొంచెం ఇబ్బందులు పడడం, సరైన సేల్ లేక ఈ ఆన్లైన్ ఈ కార్పొరేట్ సంస్థల వల్ల సరైన సేల్ లేకపోవడంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా అధ్యక్షుల వారు ఇప్పుడు అన్నీ చెప్పారు. వారితో కలిసి మేము ప్రయాణం చేస్తూ ఈ ఇబ్బందులన్నింటికి కూడా ఈయన సూచనల మేరకు, స్టేట్ సంఘం సెక్రటరీ గారు వీళ్ళందరి సూచనల మేరకు మేము కలిసిమెలిసి పనిచేసి 19 మండలాల కెమిస్టులు, అలాగే రాజమండ్రి టౌను, రాజమండ్రి హోల్సేల్ అందరితో కూడా సమన్వయంగా మేమందరం సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం.
సో ఈ కొత్త కొత్త కార్యవర్గం అంతా కూడా వీళ్ళ సమస్యల్ని పరిష్కరించి మరి నూతన మార్గాలను ఏర్పాటు చేస్తూ గతంలో ఎన్నడూ లేని విధంగా పనిచేయాలని కూడా అందరి తరపున కోరుకుంటూ ఇది East news కోసం సుంకర రాంబాబుతో రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.